నక్కపల్లి మండలంలో ప్రభుత్వం వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో భూసేకరణ చేపడతా ఉన్నారు. ఈ భూసేకరణ ప్రక్రియ మొత్తం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అధికారులు ఉల్లంఘించి ఇక్కడ భూసేకరణ చేపడతా ఉన్నారు. ఇక్కడ జిరాయితీ భూములకి, డీఫారం భూములకి పరిహారం చెల్లించారు. సాగులో ఉండి పట్టాలైనటువంటి భూములకి పరిహారం చెల్లించాల్సి ఉంది. అనేక పర్యాయాలు అధికారులకి వినతిపత్రాలు ఇచ్చినా అధికారులు ఏమీ కూడా వాటిని పరిగణలోకి తీసుకోలేదు. పైగా ఇక్కడ ఇళ్లు కోల్పోతున్నటువంటి వారికి ఎక్కడ పునరావాసం కల్పిస్తారో రెండు వేల పదిలో నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కూడా స్పష్టత లేదు. ఇప్పుడు వెంటనే ప్రభుత్వం ప్రకటించాలి ఎక్కడ పునరావాసం కల్పిస్తారు. అదే మాదిరిగా కటాఫ్ డేటు ఏ సంవత్సరానికి కటాఫ్ డేటుగా పెడతారు. ఇటీవల ప్రభుత్వం అధికారులు కొంతమంది రెండు వేల పది నోటిఫికేషన్ ఇచ్చిన దాన్నే కటాఫ్ డేటుగా మేము పరిగణిస్తామని చెప్పేసి వారు చెప్పారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎప్పటికైతే భూములు స్వాధీనం చేసుకుంటారో ఆ సంవత్సరంకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి ఇల్లులు కోల్పోయినటువంటి వారికి అని మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం కేవలం ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తాను అని చెప్పేసి చెప్తా ఉంది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్యాకేజీ చెల్లించాలి. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ పీపుల్స్ ఉన్నారు. ఈవేళ గ్రామాలు చుట్టూ భూములు తీసుకున్నారు, గ్రామాల చుట్టూ గోడలు కడతారు, పరిశ్రమలు పెడతారు. ఆ గ్రామాల్లో నివసిస్తున్న వారి యొక్క పరిస్థితి ఏంటి? రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఇస్తే ఒకేసారి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, లేకపోతే ఇరవై సంవత్సరాల పాటు నెలకి రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, లేకపోతే అక్కడ నెలకొల్పుతున్నటువంటి ప్రభుత్వ పరిశ్రమల్లో పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. కానీ అధికారులు ఆ విషయాన్ని ఎక్కడా కూడా ప్రస్తావించట్లేదు. ఇప్పుడు ఆ విషయం స్పష్టం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంత పెద్ద ప్రాజెక్టుకి ఇన్ని వేల ఎకరాలు భూములు సేకరిస్తున్నప్పుడు అసలు ప్రభుత్వం నిర్వాసితుల మధ్య చర్చలు జరగాలి. కానీ ఇప్పటికొచ్చి ఒక్కసారి పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చర్చలు జరపట్లేదు. అసలు ప్రభుత్వం ఇక్కడ ప్రాజెక్టు ఏ రకంగా చేపట్టదలుచుకుంది, నిర్వాసితులకి ఏ రకంగా ఆదుకోదలుచుకుంది, అసలు నిర్వాసితులు ఏం కోరుతున్నారు, ఇవేమి కూడా అసలు పరిగణలోకి తీసుకోకుండా ఇవాళ అధికారులు ఏకపక్షంగా జేసీబీలు పెట్టి ఇవాళ రైతుల భూముల్లోని జంగిల్ క్లియరెన్స్ చేస్తామని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. నిన్నటి నుంచి పనులు ప్రారంభించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఎక్కడైతే ప్రభుత్వం కానీ ప్రైవేట్ సంస్థలు కానీ పరిశ్రమలకి ప్రాజెక్టులకి భూములు సేకరిస్తే అక్కడ పునరావాసం, పునర్నిర్మాణం పూర్తి స్థాయిలో చేపట్టిన తర్వాత మాత్రమే భూమిలోకి వెళ్ళాలి, లేకపోతే అది చట్ట ఉల్లంఘన అవుతుందని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. కానీ అనకాపల్లి జిల్లా అధికారులు అవేమి కూడా పరిగణలో తీసుకోకుండా ఇవాళ నిర్వాసితుల్ని భయభ్రాంతులకు గురి చేయాలని భారీ స్థాయిలో పోలీసులు మోహరించి ఇక్కడ దౌర్జన్యంగా పనులు చేపట్టాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇదేమాత్రం సమంజసం కాదు. వెంటనే పాయకరావుపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర హోంమంత్రి గారు స్పందించాలి, గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఇంత పెద్ద ప్రాజెక్టుకి ఇన్ని వేల ఎకరాలు భూములు సేకరిస్తున్నటువంటి నిర్వాసితుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకోవాలి. మీరు ఏ విధంగా ఆదుకుంటారో స్పష్టత ఇవ్వాలి.